కూడికల్లో పాలు పొందాలని ప్రభు పేరిట మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గంలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. కో కన్వీనర్లు మోకా ఆనంద్ సాగర్, దాసరి వీర వెంకట సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి A P B C cooperative finance corporation chairman Reddy Ananthakumari ముఖ్య అతిథిగా హాజరయ్యారు. లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం, రక్తదాన శిబిరం, కేక్ కటింగ్, నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ వంటి కార్యక్రమాలు ఉత్సాహంగా జరిగాయి.
టీవీ గారు ఆయనకి ఎస్వి గారికి గురించి రెండు మాటలు మీడియా ఉంది కాబట్టి టీవీ ఫైవ్ అంటూ ఉన్నారు. లోకేష్ గారు బర్త్డే సెలబ్రేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చాలా ఘనంగా జరుగుతున్నాయి. లోకేష్ గారు ఇచ్చిన పిలుపు ఏంటంటే సేవా కార్యక్రమాలు చేయమన్నారు, మెడికల్ క్యాంపులు, బ్లడ్ క్యాంపులు, ఇటువంటి కార్యక్రమాలు చేయమన్నారు. మేము పాలాభిషేకం పెట్టాం. దీని రీజన్ ఏంటంటే లోకేష్ కారణ జన్ముడు, ఒక మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారికి మనుమడు, ప్రస్తుత ముఖ్యమంత్రి విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారికి తనయుడు, box office box office bonanza Balayya బాబుకి అల్లుడు, మేనల్లుడు, రెండవసారి రాష్ట్రానికి మంత్రివర్యులు. ఈవేళ దిగ్గజ కంపెనీలు రాష్ట్రాన్ని తీసుకొచ్చి రాష్ట్రాన్ని పరుగులెడుతున్నటువంటి యువనేత, భవిష్యత్తు నేత లోకేష్. కాబట్టి ఇంతై ఇంతంతై వడిడింతై భూమ్య విక్రమించి పరాక్రమించి భూమ్యాకాశములను ఆక్రమించి రాష్ట్రంలో ఈవేళ తెలుగుదేశం పార్టీ శ్రేణులకు భావి నేతగా స్ఫూర్తినిస్తున్నటువంటి లోకేష్ గారికి పి.గన్నవరం నియోజకవర్గం నుండి P Gannavaram Telugu Desam party cadre, Janasena cadre, B J P cadre అందరూ కూడా ఘనంగా ఈ బర్త్డే కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ముఖ్య అతిథిగా రాష్ట్ర B C cooperative finance corporation chairperson Shrimati Reddy Ananthakumar గారు వచ్చారు. నాయకులంతా ఉన్నారు కాబట్టి ఒక్కసారి చెప్పండి.
తూర్పు